Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి బొబ్బర్లు అండి. బొబ్బర్లు గ్రేవీలాగా కర్రీ చేస్తున్నాను చపాతీలోకి. ఫస్ట్ అయితే నేను బొబ్బర్లు ఉడకబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఉల్లిపాయ, టమాటో, సాల్ట్, పసుపు, కారం, గరం మసాలా. దాని గ్రేవీ కోసం వచ్చేసి నువ్వులు తీసుకున్నానండి. నువ్వులు, ఎండు కొబ్బరి, ఇంకా అల్లం వెల్లుల్లి ముక్కలు, ఒక బిర్యానీ ఆకు. ఓకేనండి, ఫస్ట్ ప్రాసెస్ చూసేద్దాం. కళాయి పెట్టేసుకొని కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలి ఆనియన్స్ అవి వేయించుకోవడానికి. వేయించి నేను పేస్ట్ చేస్తానండి, అప్పుడే చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే అలా బాగా నచ్చుతుంది. సో కొంచెం బాగా వేగిన తర్వాత మనం పేస్ట్ చేస్తే మాత్రం గ్రేవీకి చాలా బాగుంటుంది. పచ్చివాసన కూడా అంత ఎక్కువ ఉండదు, ఎందుకంటే ఫ ఫస్టే మనము ఫ్రై చేస్తాం కాబట్టి. బొబ్బర్లు చాలా హెల్దీ ఫుడ్ అండి. విటమిన్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, ఫుల్ ఫైబర్ ఉంటుంది, ఇంకా ఐరన్ ఉంటుంది, ప్రోటీన్స్ కూడా ఎక్కువ ఉంటాయండి. చాలా హెల్దీ. సో మీరు వీక్లీ వన్స్ అయినా సరే ట్రై చేయండి, తినండి, బాగుంటుంది. ఉట్టిగా మనం సాల్ట్ వేసి ఉడకబెట్టుకొని కూడా తినచ్చు స్నాక్స్ లాగా. సో ఫ్రై కూడా చేసుకోవచ్చండి. నేనైతే దగ్గరగా గ్రేవీలా కర్రీ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. రొటీన్గా ఎప్పుడు తినేవి కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండండి. ఫస్ట్ అయితే నేను ఆనియన్ ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చాలా మంచిదండి ఇది. నేను దీన్ని బొబ్బర్లు కౌపీస్ అని కూడా అంటారండి ఇంగ్లీష్లో, కౌపీస్. చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా దీంతో చాలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. నేను రెసిపీస్ చేసి పెడతానండి, అప్లోడ్ చేస్తాను. సో ఫస్ట్ అయితే మనము పచ్చివాసన పోయేంత వరకు కొంచెం బాగా ఫ్రై చేసుకొని అందులో నువ్వులండి, తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను గ్రేవీ కోసం. మీరు గ్రేవీ కోసం ఇంకేవైనా సరే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నువ్వులు టేస్ట్కి వేస్తున్నాను. అందులోనే టమాటో కూడా ఫస్ట్ ఇవన్నీ వేసి మగ్గబెట్టేసిన తర్వాత అప్పుడు మిక్సీ పడతానండి. కొంచెం మగ్గిన తర్వాత ఇంకా అందులోనే అల్లం ముక్క, వెల్లుల్లి, ఇంకా ఎండు కొబ్బరి కూడా వేసుకుందాం. ఇదంతా చక్కగా మంచి పేస్ట్ లాగా అయితే తయారవుతుంది. మన గ్రేవీకి చాలా టేస్ట్ని ఇస్తుందండి. సో ఇందులో మీకు అవాయిడ్ చేయడానికి కొబ్బరి ముక్క ఏదైనా హెల్త్ పరంగా ఏదైనా మీకు నచ్చకపోతే అవాయిడ్ చేసేవచ్చు. సో అల్లం ఇంకా వెల్లుల్లి ఒక ఒక వన్ ఇంచ్ అల్లం ముక్క, ఇంకా రెండు వెల్లుల్లి ఆ గ్రేవీకి సరిపడగా అలా వేసుకున్నానండి ముక్కలు. ఇంకా ప్లేట్లోకి తీసేసి అయితే చల్లార్చుకున్న తర్వాత అప్పుడు మిక్సీ పట్టేద్దాం. చాలా బాగుంటుంది.
మీరు గ్రేవీకి సరిపడగా అయితే కర్రీలా చేసుకోవచ్చు. ఇంకా ఇందులోని బంగాళదుంప కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గానే అలాగా ఎక్కువగా ఉంది నా దగ్గర బొబ్బర్లు, సో అందుకని చెప్పి ఇంకా అందులో ఏమీ యాడ్ చేయలేదు, డైరెక్ట్గానే చేస్తున్నాను. ఒక పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుని అందులో ఒక బిర్యానీ ఆకు, పసుపు, కారం, ఇంకా గరం మసాలా. ఇది కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పచ్చివాసన కూడా త్వరగా పోతుందండి. ఆయిల్లో ఫ్రై అయితే స్పైసెస్ అనేది చాలా బాగుంటాయి కర్రీకి. సో ఇది ఎలాగా ముందే మనం ఫ్రై చేసి మనం పేస్ట్ చేసుకున్నాం కాబట్టి అంత ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు. సో పేస్ట్ వేసిన తర్వాత మసాలాలు వేస్తే మాత్రం ఇంకా టైం పడుతుంది వేగడానికి. అందుకని చెప్పి నేను ఫస్ట్ స్పైసెస్ వేసేసుకున్నాక పేస్ట్ ఎలాగా ఫ్రై అయింది కాబట్టి ఎక్కువ టైం పట్టదు. సో అది వేసుకున్నాక ఇంకా బాయిల్ చేసింది, సాల్ట్ ఏం వేయలేదండి బొబ్బర్లో. సో ఉడకబెట్టింది మాత్రమే నేను వాటర్ తీసేసి అలా వేసుకున్నాను. ఇంకా మిక్సీ గిన్నెలో కొంచెం పేస్ట్లా ఉంది కదా మసాలా అనేది, అందులో కొంచెం వాటర్ కలిపి అయితే వేసుకున్నాను. ఎక్కువ టైం కూడా పట్టదండి, ఎందుకంటే త్వరగానే ఉడికిపోయింది. అంటే ఫస్ట్ టైం మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కాబట్టి త్వరగా అయిపోతుంది. మసాలాస్ కూడా ఫస్ట్ టైం మనము ఫ్రై చేసి పేస్ట్ చేసుకున్నాం కాబట్టి చాలా సింపుల్ అండ్ చాలా త్వరగా అవుతుంది అండ్ చాలా టేస్టీ కూడా. నేను కర్రీ చూస్తేనే నోరూరుతుందండి, చాలా టెంప్టింగ్గా ఉంది. గ్రేవీ వచ్చేసి మా హస్బెండ్కి అయితే చాలా నచ్చింది. రై రైస్ తోటి ఇంకా మనం రోటీస్, చపాతీ, పుల్కా దేనితోనైనా సరే చాలా బాగుంటుందండి. సో నేనైతే నైట్ చపాతీ చేస్తున్నాను. సో దానికి కర్రీ కోసం అని చెప్పి అయితే నేను ఈ కర్రీ ప్రిపేర్ చేశాను. అండ్ చాలా అరోమేటిక్గా ఉంది, చాలా స్మెల్ వస్తుంది మంచిగా. స్పైసెస్ అనేది ఆయిల్లో ఫ్రై అయితే ఒక మంచి స్మెల్ వస్తుంది. సో చాలా బాగా కుక్ అయిందండి. వాటర్ కొంచెం వేసేసి మన గ్రేవీకి సరిపడగా అయితే కుక్ చేసుకుందాం. ఓకే, వాటర్ అంతా ఇంకిపోయింది, కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేయకపోతే ఇలా గ్రేవీలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియోస్ని ఫుల్గా చూసేయండి, స్కిప్ చేయకుండా. నేను పెట్టిన ప్రతి వీడియోస్ని కూడా చూడండి, లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ బాగుంటే షేర్ చేయండి. Thank you for watching. Bye bye.